ఇటీవల కాలంలో బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అల్లర్లు ఒక గందరగోళమైనటువంటి పరిస్థితుల లోపల దేశవ్యాప్తంగా, ముఖ్యంగా భారతదేశ వ్యాప్తంగా హిందువులపై బంగ్లాదేశ్లో దాడులు జరుగుతున్నటువంటి ఒక ప్రచారం సోషల్ మీడియా వేదికగా చాలా విస్తృతంగా జరుగుతూ ఉన్నది. వీటన్నిటి కనుక ఒకసారి మనం పరిశీలిస్తే అంతకంటే ముందు బంగ్లాదేశ్కి విస్తృతంగా వలసలు వెళ్ళడానికి గల కారణం ఏమిటి అనేటటువంటి విషయాన్ని కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. అయితే ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి షేక్ హసీనా ప్రభుత్వం అత్యంత నియంత పాలనకు, ఏకఛత్రాధిపత్యానికి ఒక నియంతను, అంటే షేక్ హసీనా ఎట్లయితే నియంత పాలనకు తెరదించి ఒక నియంతలా వ్యవహరిస్తూ అత్యంత నిర్బంధాన్ని ప్రజలపై అమలు చేస్తూ, మరీ ముఖ్యంగా రిజర్వేషన్లో వస్తున్నటువంటి ఉద్యోగాల్లో రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశాలు ప్రధాన కేంద్రంగా చేసుకుని విద్యార్థి ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నప్పుడు ప్రతి సందర్భంలో షేక్ హసీనా ప్రభుత్వం అత్యంత హింసాకాండకు కూడా పాల్పడింది. ఆ హింసాకాండలో దాదాపు ఒక 300 మంది విద్యార్థులు, ప్రజలు కూడా చనిపోయినట్టుగా మనకు వార్తలు మనందరికీ తెలిసిన విషయమే. అట్లానే షేక్ హసీనా ఒకానొక సందర్భం లోపల తాను మాట్లాడుతూ అసలు ఆందోళనకారులంతా కూడా రజాకారులు, ఉగ్రవాదులంటూ ప్రసంగించిన తర్వాత ఈ ఉద్యమం మరింత ఉధృతమైనటువంటి విషయం ఉధృతంగా కొనసాగడం, ప్రధానంగా ఆమె దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేటటువంటి స్థితికి అక్కడ విద్యార్థి ఉద్యమం చాలా మిలిటెంట్ ఉద్యమంగా ఆ ఉద్యమాన్ని నడిపించింది. ఆ తదనంతర కాలం లోపల అక్కడ సుప్రీంకోర్టు సీజేగా పనిచేస్తున్నటువంటి ఒక న్యాయమూర్తి షేక్ హసీనా ప్రభుత్వానికి అత్యంత ఆప్తుడు, ఆత్మీయుడు గనక ఆయన కూడా వెంటనే దిగిపోవాలని చెప్పేసి విద్యార్థులు గంటన్నర సమయం ఇచ్చి వెంటనే అల్టిమేటం జారీ చేసి గంటన్నరలో రాజీనామా చేయవలసిందే, లేకపోతే ఇళ్లపై దాడి చేస్తామని చెప్పేసి అక్కడ విద్యార్థి ఉద్యమం హెచ్చరికలు జారీ చేసిన తర్వాత వెంటనే అక్కడ ఉన్నటువంటి సీజే కూడా తాను రాజీనామా చేస్తున్నానని చెప్పేసి దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ కొనసాగడానికి ఇంకా 1-2 అవర్స్ టైం పడుతుంది, దయచేసి నాకు ఆ సమయం ఇవ్వండి అని చెప్పేసి విద్యార్థులతోటి కోరి మరీ ఆ సమయం లోపల తను రాజీనామా చేసిపోయినటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నది. అయితే అక్కడితోనే విద్యార్థి ఉద్యమం లేదంటే అగ్రహాజాలు మొత్తం కూడా చల్లరలేదు. ప్రధానంగా అవామీ లీగ్ సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలైనా సరే, అవామీ లీగ్ పార్టీకి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు, రాజ్యసభ సభ్యులు, అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్తో మొదలుకుంటే రాజ్యసభ సభ్యుల వరకు అందరూ కూడా ఒక భయానకమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడ్డారు. ఒకానొక సందర్భం లోపల కౌన్సిలర్లతో మొదలుకుంటే రాజ్యసభ ఇళ్ళ నాయకుల వరకు కూడా వాళ్ళ ఇళ్ళనన్నీ కూడా తగలబెట్టడం, వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులను లూటీ చేయడం లాంటిది చాలా సందర్భాల్లో మనకు వివిధ జాతీయ మీడియాల్లో చూస్తే మనకు అర్థమవుతూ ఉన్నది. అంటే తమ ముస్లిం సమాజానికి సంబంధించిన వారైనప్పటికీ కూడా అవామీ లీగ్ సంబంధించినటువంటి పార్టీ నాయకులను కూడా వదిలిపెట్టలేదు. అక్కడ విద్యార్థి ఉద్యమం ప్రధానంగా నియంతకు వంతపాడేటటువంటి కార్యకర్తలను, నాయకులను కూడా ఎవరిని వదిలిపెట్టలేదు. బంగ్లాదేశ్ క్రికెటర్ అయినటువంటి ఆయనను కూడా ఎక్కడ వదిలిపెట్టలేదు. ఆయన ఇల్లును కూడా తగలబెట్టడం జరిగింది ముస్లిం అయినప్పటికీ.
ఇల్లును తగలబెట్టారు, లూటు చేయడం జరిగింది. చాలా పెద్ద ఎత్తున అక్కడ ఒక రకమైనటువంటి ఒక భయాందోళనమైనటువంటి కార్యక్రమాన్ని అయితే అక్కడ విద్యార్థి ఉద్యమంలో కొనసాగింది. అయితే ఒకానొక సందర్భంలో మనము ఉద్యమం మొత్తంగా విశ్లేషించినప్పుడు అది భారతదేశంలో కానీ, బంగ్లాదేశ్లో కానీ, అమెరికాలో కానీ ఎక్కడైనా ఒక ప్రజాస్వామికమైనటువంటి డిమాండ్లతోటి, లేకుంటే ఒక ప్రజా ఉద్యమం, ఒక డెమోక్రటిక్ రైట్స్ కోసం ఒక ప్రజాస్వామ్యం నిలబెట్టే క్రమంలో జరిగే ఏ ఉద్యమాల్లోనైనా సరే కొంతమంది అరాచకవాదులు, అంటే వాళ్ళ పనంతా కూడా ఒక డెమోక్రటిక్ రైట్స్ కోసం నిలబడాలి, దానికోసం ఫైట్ చేయాలనేటటువంటి వాళ్ళ సరసన చేరి కొంతమంది ఉన్మాదంతో ఇతర మతస్థులపై దాడులు చేయడం, వాళ్ళ ఇళ్లను లూటు చేయడం, వాళ్ళని భయపెట్టించడం, కొట్టడం లాంటిది చాలా ఉద్యమాల్లో, చాలా సమూహాల్లో కూడా ఇది ఒక పద్ధతి చాలా కొనసాగుతూ ఉన్నది. వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే దీర్ఘకాలిక ఉద్యమాల్లో ఎక్కడ కనపడరు, కానీ ఒక పెద్ద ఎత్తున ఉద్యమం ఒక తారస్థాయికి చేరుతున్నప్పుడు ఒక ఉన్మాదంతో మత సామరస్యంతో ఉన్నటువంటి ప్రజల మధ్య కావచ్చు, లేదంటే ఇతరత్ర దేశాల మధ్య ఉన్నటువంటి వైరుధ్యాలను పెంచి పోషించడం కోసం ఇతర మతస్థులపై దాడులు చేయడము, వాళ్ళని హింసా పద్ధతుల్లోకి నెట్టివేసేటటువంటి పద్ధతులను కొంతమంది ఉన్మాదులు సహజంగానే జరుగుతూ ఉంటాయి. ఇట్లాంటి పద్ధతుల్లోనే అక్కడ కొంతమంది ఉన్మాదులు హిందువులపై దాడులు చేయడం కూడా మనం చూడొచ్చు. హిందువులపై 100కి 100% దాడులు జరుగుతూ ఉన్నాయి. ఒక హిందువులపైన దాడులు జరుగుతున్నాయంటే అక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్లపైన దాడులు జరుగుతూ ఉన్నాయి, బౌద్ధుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, జైనుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. మొత్తంగా మత మైనార్టీలందరిపైన కూడా దాడులు కొనసాగుతూ ఉన్నాయి. కనుక ఈ మైనార్టీలపై దాడులు కొనసాగేదాన్ని కూడా అక్కడ ఏదైతే విద్యార్థి ఉద్యమం ఏరి కోరి తెచ్చుకున్నటువంటి యూనిస్ను, ఎవరైతే ప్రభుత్వ ప్రధాన బాధ్యులుగా ఇవాళ కొనసాగుతున్నటువంటి యూనిస్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఇవాళ ఒక అల్టిమేటం కూడా 2 రోజుల క్రితం కూడా ఒక బహిరంగ లేఖ కూడా రాయడం జరిగింది. మత మైనార్టీలపై దాడులు చేయడానికి వీల్లేదు, అట్లా మీరు దాడులు కొనసాగిస్తే నేను నా పదవికి రాజీనామా చేస్తానని చెప్పేసి కూడా తాను చాలా సీరియస్గా, చాలా క్లియర్ కట్గా తన లేఖలో ప్రస్తావిస్తూ ఆ లేఖను కూడా ఆ వివిధ వార్తా పత్రికలు కూడా పంపడం జరిగింది. అదొక్కటే కాదు, అక్కడ ఈ మత మైనార్టీలపై దాడులకు వ్యతిరేకంగా కూడా ఆయన ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళ రైట్స్, వీళ్ళ హక్కుల కోసం ఆయన అక్కడ ప్రభుత్వంతో పాటు ఆర్మీ కూడా చాలా సీరియస్గా పనిచేస్తూ ఉన్నది. ఆర్మీకి ఎక్కడైనా మత మైనార్టీలపై దాడులు జరుగుతున్నాయన్నా, గుళ్ళపై దాడులు జరుగుతున్నాయన్నా కనుక సమాచారం వస్తే వెంటనే అక్కడ ఆర్మీ ఆ ప్రదేశానికి వెళ్ళే వాళ్ళని కాపాడేటటువంటి ప్రయత్నాలు చాలా సీరియస్గా తీసుకున్నది, అట్లా కొనసాగిస్తున్నది. చాలా మందిని కూడా అట్లా కాపాడుతూ ఉన్నది. అయినా కాపాడడం ఒకటే సరిపోతుందా అంటే అట్లా సరిపోదు. ఎందుకంటే చాలా ఒక భయంకరమైన బతుకుతామా చస్తామా అనేటటువంటి స్థితి లోపల అక్కడ ప్రజలు ఉన్నప్పుడు కాపాడడం అనేది ఒక ప్రైమరీ ఇష్యూగా మనం ముందుకు రావచ్చు. కానీ మొత్తంగా ఆ వాతావరణం నుంచి ప్రజలను బయటపడేయడం కోసం చాలా కృషి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా హిందువులపైన కొనసాగుతున్నటువంటి దాడి అయితే మరి దుర్మార్గమైనటువంటి ఆ విషయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ దాడి మణిపూర్లో జరిగినంత దుర్మార్గంగా అయితే అక్కడ ఏం జరగట్లేదు. మణిపూర్లో కనుక మన భారత మహిళలు మనైతే ఎట్లయితే బట్టలు ఊడదీసి ఊరేగించి ఒక ఉన్మాదంతో రెచ్చిపోతూ చాలామంది అత్యాచారాలు చేయడం లాంటి దుర్మార్గపు సంఘటనలు అయితే బంగ్లాదేశ్లో జరగటం లేదు. అదొక సంతోషించదగ్గటటువంటి విషయం. అయితే మత మైనార్టీల విషయంలో కానీ, ప్రధానంగా వారి హక్కుల పరిరక్షణల విషయంలో కానీ వాళ్ళ భారతదేశంలో ఆందోళన చెందుతున్నటువంటి హిందూ సంస్థలు లేకుంటే ప్రజలు, ఇతరత్ర పార్టీలు, లేదంటే ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ చెందుతున్నటువంటి ఆందోళనను చాలా మనము సీరియస్గా ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ఇవాళ భారతదేశం మినహాయిస్తే ఇతర దేశాల్లో ఉన్నటువంటి హిందువులంతా కూడా ఆయా దేశాల్లో వాళ్ళ మైనార్టీలు, ఆయా దేశాలు ముఖ్యంగా ముస్లిం దేశాల్లోనే మన వాళ్ళు ఎక్కువ అక్కడ వెళ్ళి బతుకుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ ఆయా దేశాల్లో కూడా మైనార్టీలుగా ఇవాళ బతుకుతూ ఉన్నారు. అక్కడ మైనార్టీల పరిరక్షణ కోసం అయితే మనం ఎట్లా డిమాండ్ చేసి ఇవాళ ఒక భారతదేశ వ్యాప్తంగా ఒక చర్చ తీసుకొస్తా ఉన్నామో, ఇవాళ మనం మాత్రమే కాదు ప్రపంచ దేశాలు కూడా బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను కూడా ఖండిస్తూ ఉన్నాయి. ఇది ఒక మంచి పరిణామం కూడా. మనం ఎట్లయితే మత మైనార్టీల పట్ల bangladesh లాంటి లేకుంటే అమెరికాలో ఉండొచ్చు, బంగ్లాదేశ్లో ఉండొచ్చు, ఇతరత్ర ఏ దేశాల్లో ఉండొచ్చు, కానీ హిందువులు ఆ దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు మత మైనార్టీలకు సంబంధించినటువంటి అంశాలుగా వెళ్ళిపోతూ ఉంటారు. కనుక అక్కడ మత మైనార్టీలకు సంబంధించిన హక్కులు, పరిరక్షణ, వాళ్ళ భద్రతకు సంబంధించిన విషయాలు ఎట్లయితే మనం ఆందోళన చెందుతూ ఉన్నామో, ఎట్లయితే వాళ్ళకి భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నామో, మన దేశంలో ఉన్న మత మైనార్టీల పట్ల, వాళ్ళ హక్కుల పట్ల, వాళ్ళ పరిరక్షణ పట్ల కూడా మనం అంత బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. మన వరకు వచ్చే వరకు మాత్రమే గలమెత్తుతాం, కానీ మన దగ్గర ఉన్నటువంటి మత మైనార్టీల పట్ల కూడా మనం ఒక గౌరవంగా వాళ్ళు జీవించే హక్కు కోసం వాళ్ళకు భద్రత కల్పించేటటువంటి పద్ధతుల లోపల కూడా మనం వ్యవహరిస్తే, మనం కూడా ఇతర దేశాల్లో మన వాళ్ళ పట్ల ఉన్నటువంటి వైఖరిలో మనం తీసుకురావాల్సినటువంటి మార్పులు, డిమాండ్లకు ఒక పరిష్కారం, సమున్నతమైనటువంటి పరిష్కారం లభించేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కనుక 100కి 100% దాడులు జరుగుతూ ఉన్నాయి, కానీ మణిపూర్లో జరిగినంత ఘోరంగా అయితే బంగ్లాదేశ్లో జరగడం లేదు. ఇది ఆలోచించాల్సినటువంటి విషయం. కనుక అది తక్కువ స్థాయిలో జరిగినా ఎక్కువ స్థాయిలో జరిగినా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఏదైతే దారుణ ఘటనలు ఏవైతే ఉన్నావో వాటిని మనం తప్పనిసరిగా ఖండిస్తాం. అట్లానే మత మైనార్టీల పట్ల అక్కడ జరుగుతున్నటువంటి బౌద్ధుల విషయంలో, క్రిస్టియన్ల విషయంలో, జైనుల విషయంలో కావచ్చు, ఇతరత్ర ముస్లిం ఇళ్లపై కూడా, ముస్లిమ్స్ ఇళ్లపై ఇవి అవామీ లీగ్ సంబంధించినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లతో మొద్దుకుంటే రాజ్యసభ సభ్యులందరి వరకు కూడా, పార్లమెంట్ సభ్యుల వరకు కూడా ఇవాళ హింస కొనసాగుతూ ఉన్నది. ఈ హింసకు సంబంధించినటువంటి దాని లోపల హిందువులపైన కూడా ఆ హింస కొనసాగడం అనేటటువంటిది మనందరం కూడా బాధపడాల్సినటువంటి విషయం. అయితే రెండో విషయం ఏంటంటే, మత మైనార్టీలపై మన దాడుల విషయంలో చాలా ఆందోళన చెందుతూ ఉన్నటువంటి విషయమే కానీ అసలు మన వాళ్ళు బంగ్లాదేశ్కి ఎందుకు వెళ్ళారు అనేటటువంటి విషయాన్ని ఇటీవల కాలంలో బీబీసీ తీసుకున్నటువంటి రిపోర్టులో తెలిసినటువంటి విషయాలు ఏంటంటే, Bangladesh మన పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్లోకి వెళ్ళడానికి కానీ రావడానికి కానీ ఒక సౌలభ్యంగా ఉన్నటువంటి రవాణా సౌకర్యాలు చాలా అద్భుతంగా ఉండడం, ప్రధానంగా బంగ్లాదేశ్కి వెళ్తున్నటువంటి చాలామంది కుటుంబాలు కూడా, చాలామంది విద్యార్థులు దాదాపుగా ఈ సంవత్సరమే 10,000 మంది విద్యార్థులు అక్కడ ఎంబీబీఎస్ చదవడానికి వెళ్తున్నట్టుగా బీబీసీ రిపోర్ట్లో వచ్చి ఉన్నది. అయితే 10,000 మంది ఇవాళ ఒక సంవత్సరమే బంగ్లాదేశ్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అసలు? అసలు బంగ్లాదేశ్లో ఎంబీబీఎస్కు అదే భారతదేశంలో ఉన్నటువంటి ఎంబీబీఎస్కు ఉన్నటువంటి తేడా ఏందనే విషయాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, భారతదేశంలో వైద్య రంగాన్ని మార్కెట్లో పెట్టి అమ్ముకుంటా ఉన్నారు. ఇక్కడ దాదాపుగా ₹1 కోటి డబ్బు ఉంటేనే నువ్వు ఎంబీబీఎస్ చేయగలం. ఇక్కడ డాక్టర్ కావాలంటే భారతదేశంలో ₹1 కోటి ఖర్చు పెట్టగలగాలి. ఇట్లా ఖర్చు పెట్టడం లోపల ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ఇవాళ కూలీనాలు చేసుకునేటటువంటి ప్రజలు ₹1 కోటి పెట్టి తమ బిడ్డలను ఎంబీబీఎస్ చదివించే పరిస్థితి లేదు. అంటే ఇక్కడ సంపన్న వర్గాలకే భారతదేశం లోపల ఎంబీబీఎస్ డాక్టర్లు అయ్యేటటువంటి అవకాశం ఉన్నది. బడా పెట్టుబడిదారులు లేదా రాజకీయ నాయకులు, సంపన్న వర్గాలు, మంత్రులు, ఎమ్మెల్యేల పిల్లలు మాత్రమే వాళ్ళ ఎంబీబీఎస్ చేసే అవకాశం ఇవాళ భారతదేశంలో ఉన్నది. దాని కారణంగా ఇక్కడ బడుగు బలహీన వర్గాల పిల్లలకు ఇక్కడ అందుబాటులో లేనటువంటి విద్య బంగ్లాదేశ్లో అందుబాటులో ఉన్నది. కేవలం 30 నుంచి 35 లక్షల లోపే అక్కడ ఎంబీబీఎస్ పూర్తి చేసుకుని రావచ్చే అవకాశం ఉన్నది. అక్కడ కొంత సామాజిక పరమైనటువంటి అంశం లేకుంటే ఎంబీబీఎస్ అనేటువంటి ఒక వైద్య రంగాన్ని ప్రజలకు అందుబాటులో పెట్టడం మూలంగా కొంత రిస్క్ తీసుకొని అయినా సరే విదేశాల్లో చదవడానికి ఇవాళ అనివార్యంగా బలహీన వర్గాల ప్రజలు ఇవాళ బంగ్లాదేశ్ లాంటి ప్రదేశాలకు వెళ్ళడం జరుగుతూ ఉన్నది. కనుక మార్కెట్లో భారతదేశంలో భారత పాలకులు మార్కెట్లో పెట్టినటువంటి విద్యను సమాజంలో ప్రజల దగ్గరికి చేర్చినట్లయితే ఇవాళ వివిధ దేశాలకు ప్రజలు వలసపోయి చదవాల్సినటువంటి అవసరం లేదు కదా. ఇట్లాంటిది వదిలిపెట్టి ఇవాళ బంగ్లాదేశ్కి వెళ్తున్నటువంటి ఎందుకు వెళ్తున్నారు అసలు, ముస్లిం దేశాలకు మనం వెళ్ళొద్దు కదా అనేటటువంటి ఒక ప్రచారం కూడా ఇవాళ సోషల్ మీడియాలో చాలా విస్తృతంగా కొనసాగుతున్నది. నీవు చదువేమో మార్కెట్లో పెట్టి అమ్ముతా ఉన్నావు, అవతల వాడేమో చదువుని కొంత ప్రజల దగ్గర చేర్చేటటువంటి ప్రయత్నం ఉన్నది. కనుక మెజార్టీ ప్రజలు ఎంబీబీఎస్ చదవడం కోసం ఇవాళ బంగ్లాదేశ్కి వెళ్ళి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ నెల జూలై చివరి నాటికే దాదాపుగా 5,000 మంది, మళ్ళీ 5,000 మంది విద్యార్థులు భారతదేశానికి వెనక్కి వచ్చేసారని చెప్పేసి కూడా బీబీసీ రిపోర్ట్లో చాలా స్పష్టంగా తెలియంది. ఇంకొంతమంది విద్యార్థులు రావాల్సి ఉన్నది. వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా అక్కడ బంగ్లాదేశ్లో పరిస్థితులు మెరుగుపడేటట్టు వరకు కూడా ఒక భద్రతగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అయితే భారత పాలక వర్గాలు మార్కెట్లో పెట్టిన విద్యారంగాన్ని కనుక ప్రజల దగ్గర తెలిస్తే ఇవాళ చాలామంది వలసలు పోయేటటువంటి పరిస్థితి లేదు. దానిపైన కూడా ఇవాళ మైనార్టీల హక్కులపై లేకుండా హిందువులపై దాడి జరుగుతున్న దాడుల విషయంలో మనం ఎంతైతే చర్చ చేస్తున్నామో ఇవాళ మనకు అందుబాటులో లేని విద్య పైన కూడా మనం అంత చర్చ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. కనుక ఇవాళ మత మైనార్టీలపై బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటిది, ప్రధానంగా హిందువులపై జరుగుతున్నటువంటి దాడులను ఎంతైతే మనం ఖండిస్తూ ఉన్నామో, మొత్తంగా అక్కడ ఒక నియంతకు అంటే బంగ్లాదేశ్లో యొక్క ప్రధాన ఉద్యమం యొక్క ప్రధాన లక్ష్యం ఎక్కడి నుంచి ప్రారంభమైందంటే ఉద్యోగాల రిజర్వేషన్లకు సంబంధించిన అంశంగా ప్రారంభమైంది. దీని తర్వాత ప్రారంభమైన ఉద్యమాన్ని చాలా అత్యంత క్రూరంగా అణచివేసింది హసీనా ప్రభుత్వం. అసలు ప్రపంచం లోపల హిట్లర్ నుంచి మొదలుకుంటే నిన్న మొన్న పారిపోయి దేశానికి వచ్చినటువంటి హసీనా వరకు నియంత్రణను ఏ దేశ ప్రజలు కూడా ఎక్కువ కాలం మోయలేరు. కనుక ఒక నియంతగా వ్యవహరించినటువంటి హసీనాను ప్రధానంగా గద్దె దించడం, ఒక రకంగా అసలు ఆ నియంత్రణను గద్దె దించేటటువంటి క్రమంలో విద్యార్థి ఉద్యమం చాలా అద్భుతంగా ఒక ఉన్మాదాన్ని అణచివేసే క్రమం లోపల వాళ్ళు తీసుకున్న ఒక డెమోక్రటిక్ డిమాండ్స్ ఏమైతే ఉన్నావో అవి ఒక ప్రజాస్వామికమైనటువంటి డిమాండ్ తప్ప అది హిందూ ముస్లింల మధ్య ఉన్నటువంటి వైరుధ్యానికి సంబంధించినటువంటి అంశాలు కాదు. అట్లా హిందూ ముస్లింల మధ్య ఉన్నటువంటి వైరుధ్యమైన అంశాలు ఉంటే ఇవాళ చాలా పెద్ద ఎత్తున మారణ హోమం జరిగేది కదా. కనుక అక్కడ ఉన్నటువంటి డిమాండ్స్, అక్కడ ఉన్నటువంటి ఉద్యమం ప్రధాన కర్తవ్యము, ప్రధాన లక్ష్యానికి వచ్చేసి ఒక నియంతకు ప్రజాస్వామ్యానికి జరుగుతున్నటువంటి ఒక డెమోక్రాటిక్ మూమెంట్ తను అట్లా అర్థం చేసుకోవాల్సిందే తప్ప ఒక హిందూ ముస్లింల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణ కాదు. అది తప్పనిసరిగా ఇవాళ అన్ని రిపోర్ట్స్లలో లేకుంటే అంతర్జాతీయ జాతీయ మీడియాలలో కూడా వస్తున్నటువంటి విషయాన్ని కూడా మనం పరిశీలించినట్లయితే హిందువులపై జరుగుతున్నటువంటి దాడులు ఏవైతున్నాయో కొన్ని వక్రీకరించి కొన్ని అబద్ధపు ఇవాళ అబద్ధపు ఫోటోలను, అబద్ధపు వీడియోలను ఇతర దేశాల్లో జరుగుతున్న లేదా ఇతరత్ర ప్రధాన ప్రదేశాల్లో జరిగినటువంటి వాటిని అన్నింటిని కూడా తీసుకొచ్చి ఇవాళ బంగ్లాదేశ్లో జరుగుతున్నట్టుగా ఒక ఫేక్ వీడియోస్ను, ఫేక్ ఇమేజెస్ను కూడా ఇవాళ కొంతమంది ఉన్మాదులు భారతదేశంలో స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. కనుక వాటిని మనం తప్పనిసరిగా ఫ్యాక్ట్ చెక్ చేసుకోకుండా దాన్ని షేర్ చేయడం, లైక్ చేయడం, కామెంట్ చేయడం లాంటిది చేయొద్దు. ఒక చదువుకున్న విజ్ఞానవంతులుగా దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేసుకొని అది వాస్తవమా కాదా, ఇది ఒక కొంతమంది ఉన్మాదం చేస్తున్నటువంటి పని అనేటటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా తెలుసుకున్న తర్వాతనే ఆ రెస్పాండ్ కావడం, దాన్ని ఆ పోస్టుకు సంబంధించిన అభిప్రాయాన్ని పంచుకోవడం లాంటివి చేయడం వల్ల కొంతమేరకైనా సరే ఉన్మాదపు శక్తుల అరాచకాలను ఆగడలను అరికట్టిన వాళ్ళం అవుతాం. కనుక బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అంతిమంగా అసలు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అంతిమంగా హిందువులపై అది కొంతమేరకు జరుగుతుందా, పెద్ద మొత్తంలో జరుగుతుందా అనేటటువంటి విషయం పక్క పెడితే ఏ కొంతమేరకు హిందువులపై దాడులు జరిగినా కూడా మనం ఖండించాల్సిందే. అది హిందువులైనా ముస్లింలైనా లేకపోతే అక్కడ ఉన్న బౌద్ధుల, ప్రధానంగా బౌద్ధులు మైనార్టీల పైన కూడా పెద్ద ఎత్తున కూడా లూటీలు జరిగినాయి. నిజానికి ఎక్కడ కూడా ఒక హిందువులను బంగ్లాదేశ్లో చంపినట్టు ఎక్కడ కూడా రిపోర్ట్ రాలేదు, ఎక్కడ కూడా రిపోర్ట్స్ లేవు. అవి చిన్న చిన్న గాయాలు అయినాయి, ఇల్లు లూటీలు చేయబడ్డాయి, ఒక భయభ్రాంతకమైనటువంటి వాతావరణంలోకి నెట్టివేయబడ్డది మాట వాస్తవం. అట్లా నెట్టివేయబడ్డం కూడా మనం తీవ్రంగా ఖండించాల్సినటువంటి విషయమే. కానీ మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మణిపూర్లో జరిగినంత హింస అయితే బంగ్లాదేశ్లో జరగట్లేదు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే తప్పనిసరిగా ఉన్నది. ఏదేమైనా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి విద్యార్థి ఉద్యమంలో నుంచి ఉద్యమంలోనైనా లేకపోతే ఇతరత్ర ఉద్యమంలో అయినా కొంతమంది మత ఛాందసవాదులు తమ మతమే గొప్ప, ఇంకో మతం గొప్ప కాదు, తమ ఉన్మాదమే మా ఒక డెమోక్రటిక్ ఉన్మాదం అనుకొని ఫీల్ అయ్యేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. ఇట్లాంటి వాళ్ళను మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వేరే విడదీయాల్సినటువంటి అవసరం ఉందే తప్ప ఒక మనిషి లేకుంటే కొందరు చేసినటువంటి ఉన్మాదాన్ని ఆ మతాన్ని మొత్తం కూడా రుద్దేటటువంటి ప్రయత్నం కూడా మనం చేయాల్సినటువంటి అవసరం లేదేమో అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఆ మత మైనార్టీలపై జరుగుతున్నటువంటి దాడులను అయితే మనం తప్పనిసరిగా ఖండించాల్సిందే. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ప్రభుత్వాన్ని నడిపించాలని ప్రభుత్వ విద్యార్థి ఉద్యమం ఎవరినైతే డిమాండ్ చేసి యునెస్కో నిలబెట్టి ఉన్నదో, యూనిస్ ఖాన్ నిలబెట్టి ఉన్నదో, ఆయన కూడా చాలా స్పష్టంగా మత మైనార్టీలకు సంబంధించినటువంటి ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్మీని కూడా ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేస్తూ ఎక్కడైనా సరే మత మైనార్టీలపై దాడులు జరిగినట్లయితే వెంటనే రెస్పాన్స్ కావాలి, వాళ్ళకు రక్షణ కల్పించాలని చెప్పేసి ఆ బంగ్లాదేశ్ ప్రభుత్వం వెంటనే ఆదేశాలు జారీ చేసింది. ఇవాళ భారతదేశ ప్రభుత్వం కూడా ఒక కమిషన్ ఏర్పాటు చేయాలన్నట్టు కమిషన్ ఏర్పాటు చేసి రక్షణ కల్పించాలన్నటువంటి ఒక డిమాండ్ చేసింది. ఈ డిమాండు మణిపూర్లో కూడా చేసి ఉంటే చాలామంది ఆడపిల్లల జీవితాలు, ఆడపిల్లలను నగ్నంగా ఊరించే పరిస్థితి కూడా కొంతమేరకు అరికట్టే వాళ్ళం. సరే, అది గడిచిపోయింది అనుకుంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అక్కడ ప్రభుత్వం చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధపడ్డది. ఏదేమైనా మరింత ఇట్లాంటి ఉన్మాదాన్ని రెచ్చగొట్టేటటువంటి వాళ్ళ పట్ల అట్లానే ఆ ఛాందసవాదాన్ని, మత ఛాందసవాదాన్ని అమలు చేసే క్రమం లోపల ఉన్మాదాన్ని ప్రదర్శించే ఎంతటి వారినైనా కూడా ప్రభుత్వాలు తప్పనిసరిగా అరికట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ క్రమంలో మత మైనార్టీలపై జరుగుతున్న దాడులను కూడా మనందరం కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది.